జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా అనిపించవచ్చు. నిజానికి ఆ ఒంటరితనమే జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి. ఆలోచించే విధానము మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే కనిపిస్తాయి. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడేలా చేయవు. మనసు కూడా చాలా విచిత్రమైనది. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వారిని మాత్రం ఎన్నటికీ మరవదు. ఎక్కువగా మాట్లాడకు, అది నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదు. సమయం చూసి మాట్లాడు, అది నిన్ను గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది. మనకున్న చిన్న జీవితంలో మనల్ని ఇష్టపడేవారు ఎవరో, అభిమానించేవారు ఎవరో, ప్రేమించేవారు ఎవరో దొరకడం కష్టం. ఈ సువిశాల ప్రపంచంలో మనం ఇసుక రేణువంత. ఒక విషయం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు.
ఈ సుఖ దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథులాంటివి, జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. అది అనివార్యం మాత్రమే. కొన్నిసార్లు బాధపడుతూ ఉన్న రోజులను గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాము. తర్వాత ఆలోచిస్తే ఇంత చిన్నదానికా నేను బాధపడింది అని నవ్వుకున్న రోజులను గుర్తు చేసుకుని మళ్ళీ బాధపడతాము. మళ్ళీ ఆ రోజులు రావద్దనే అనుకుంటాము. కొంతమంది ఆర్థికంగా పేదవాళ్ళు కావచ్చు, కానీ మంచి చేయడంలో చాలా గొప్పవాళ్ళు. సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు కొందరు. కొందరు మనం మంచిగా బ్రతికితే వీళ్ళకి ఏంటి అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూసి నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మన జీవితము శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన జీవితంలో మనం చేసే మంచి. అదే మనసు చనిపోయిన తర్వాత కూడా సజీవంగా ఉంచుతుంది. ఒకరి ఇష్టం తెలియాలంటే వాళ్ళు చేసే పని చేయడానికి ప్రయత్నం చేయండి. అందులో కష్టం పూర్తిగా అర్థం అవుతుంది.
పూర్తి తృప్తితో ఉండేవాడు నిజంగా ధనవంతుడు. ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం. లేనిది కావాలి అనుకుంటే మిగిలేది దుఃఖం. మీకు ఏది మంచిది నేర్పిస్తుందో దానిని నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండండి. నీకు ఏది సంతోషాన్ని కలిగిస్తుందో దానిని నిత్యం ధ్యానించండి. అప్పుడే మీరు గొప్పవారు అవుతారు. నీ చుట్టూ ఉన్న మనుషులు చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువని ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరాక వాళ్ళ నిజస్వరూపాలు బయట పెడతారు. ఆత్మాభిమానం ఉన్నవాడు ఆకలినైనా భరించగలడు, కానీ అవమానాన్ని మాత్రం భరించలేడు. నీ పరిమితికి మించిన ప్రేమ, నీ నియంత్రణలో లేని ఆవేశం నీ జీవితాన్ని దుఃఖం వైపే తీసుకువెళ్తాయి. ఆస్తి ఉన్నవాడు ధనం పంచగలరు. గుణం ఉన్నవాడు హృదయాన్ని పంచగలడు. పంచిన దానం ఆ రోజు ఖర్చయిపోతుంది, కానీ పంచిన హృదయం మాత్రం జీవితాంతం మిగిలిపోతుంది. సాధారణంగా అబ్బాయిలు ఏడవరు, కానీ ఒక అమ్మాయి కోసం ఏడ్చాడు అంటే ఆ అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడని అర్థం.